Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ వచ్చేసి karteekapournami రోజు తీసిన వ్లాగు. అప్పటి నుంచి నాకు ఇప్పటి కుదిరిందనమాట. ఉదయాన్నే 3 గంటలకు లేచానండి. ఈ పండగలు పూజలు అంటే ఆడవాళ్ళకి అస్సలు నిద్ర రాదు, ఎప్పుడెప్పుడా అని ఉంటుంది. ఇంకా 3 గంటలు లేచి ఇంట్లో పనులన్నీ చేసేసి పూజ కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అలాగే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను ఒక సైడు. నేను నిద్ర లేచిన తర్వాత మా ఆయన లేచాడు అనుకోండి, టైం ఏదైనా సరే ఇంకా టీ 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 కావాలా అని అడుగుతాడు. తాగేదో చిన్న టీ గ్లాస్ అయినా సరే నాకు టీ కావాలి అంటాడు. ఇంకా తను లేయకముందే టీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెడుతున్నాను. అలాగే టెంపుల్ వెళ్దాము అనేసి ఇంకా చేసి పెట్టేసి వెళ్దాంలే, వచ్చిన తర్వాత తాగొచ్చు అనేసి ఒక సైడు బెల్లం పొంగల్కి పెట్టాను, ఇంకో సైడ్ వచ్చేసి టీ పెట్టేశాను అనమాట. మా ఆయనను 5 గంటలకు అలా నిద్ర లేపాను. నేను అప్పటికే పనులన్నీ పూర్తి అయిపోయి ఓన్లీ ఇంక ఈ నైవేద్యం అయితే పూజ పూర్తి చేసుకోవాలి. ఇంకా దేవుడికి గుడికి వెళ్తున్నాం కదా, అక్కడ గుళ్ళో వచ్చేసి బియ్యం పిండిలో ప్రమిదలు చేసుకొని దీపాలు వెలిగిద్దామనేసి బియ్యమే రాత్రి నానబెట్టాను. ఇప్పుడు అవి ఆరబెట్టేసాను అనమాట. కొంచెం ఆరితే పిండి పట్టేసుకొని మిక్సీ పట్టేసుకొని తడి బియ్యం పిండితోనే దీపాలు చేసుకుందాము అనేసి. ఫైనల్గా అయితే ఇంట్లో మొత్తం పూజ అయిన తర్వాత ఇంకా గుడికి అయితే వచ్చేసాం చూడండి. ఉదయాన్నే 5:30 5:40కి అంతా వచ్చేసామండి. ఇంటి దగ్గర 5:30కి అలా బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం 5:40 45 అలా అయి ఉంటుంది. పిల్లలు ముగ్గురు ఎవరు లేయలేదన్నమాట. ఇంకా నేను మా ఆయన లేచి రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకొని గుడికి అయితే వచ్చాము. బయట డోర్ లాక్ వేసేసుకొని వచ్చేసాము. మా ఆయన సెల్ ఇంట్లో పెట్టి నా సెల్లు తీసుకొచ్చుకున్నాను. నా సెల్లు ఇంట్లో పెడదాం అనుకున్నాను కానీ నా దాంట్లో ఆ రోజుకే రీఛార్జ్ అయిపోయింది. మా ఆయన నా టైంలో రీఛార్జ్ చెయ్యి అంటే అదేదో ప్రాసెసింగ్ కాలేదన్నాడు. సర్లే అనేసి ఇంకా గుడికైతే వెళ్ళి దీపాలు వెలిగించేసి ఇంకా 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించుకొని పూజ చేసుకొని దేవుడు దర్శనం చేసుకొని అక్కడ ఉన్న ఉసిరి చెట్టు కింద, నవగ్రహాల దగ్గర, బిల్వం చెట్టు కింద అంతటా ఇంకా దీపాలు వెలిగించి పూజ అయితే ప్రశాంతంగా చేసుకొని వచ్చుకున్నానండి. ఇంట్లో కూడా ఈరోజు నారికేల దీపం అయితే పెట్టాను. ఫస్ట్ టైం పెట్టాను అనమాట, ఎప్పుడు పెట్టలేదు. ఇంకెందుకు ఈరోజు పెడదాం అనిపించి పెట్టాను. నేను ఉదయాన్నే పూజ చేసి వెళ్ళాను కానీ మీకు అప్పుడు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, నాకు అంత టైం లేదు, గుడికి వెళ్ళాలి, టైం అవుతుంది, ఇంకా పిల్లలు లేస్తారేమో మళ్ళీ స్కూల్ పంపించాలనేసి ఇంక ఇంట్లో పూజ చేసుకొని గుడి వేసి వచ్చిన తర్వాత ఇలా వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఇంట్లో ఇలా పూజ చేసుకొని ఇలా దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయి చూడండి. అలాగే బయట కూడా పూజ చేసుకొని వెళ్ళాను అనమాట. దీపం అప్పటికే కొండెక్కాయి బయట వచ్చేసి. ఇంకా సరేలే గుర్తుంటుంది కదా అనేసి చిన్న వీడియో తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇక్కడికే వెళ్ళాము. నంద్యాల ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు ప్రథమానంది గుడి. ఇంకెప్పుడైనా వెళ్దామంటే అక్కడికే వెళ్దాం అనమాట. గుడికి వెళ్ళామంటే ఎంతైనా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ గుడి బాగుంటుంది, ప్లేస్ కానీ ఊరి బయట కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ప్లేస్ కానీ చుట్టుపక్కల కానీ చాలా బాగుంటుంది.
ఇంకా గుడికి అయితే వెళ్ళేసి వచ్చి ఇంట్లో పూజ ఎంత అయిన తర్వాత ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఏం చేశానో కూడా గుర్తులేదు. మధ్యాహ్నానికి అయితే ఇక్కడ అన్నం పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంక ఈరోజు నేను ఎలాగో ఫాస్టింగ్ అనమాట. సాయంత్రం వీలైతే చెరువు కట్ట దగ్గరికి వెళ్ళేసి దీపాలు వదిలేసి వద్దాం అనుకున్నాను అని ప్లాన్ చేసుకున్నాను. మా ఆయన కూడా ఉదయాన్నే చెప్పాను, డ్యూటీకి వెళ్తున్నావు కదా కొంచెం తొందరగా రా, సాయంత్రము గుడికి వెళ్దాము అక్క, గుడికి కాదు చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి దీపాలు వదిలేసేద్దామని చెప్పానా. సర్లే అన్నారు. తీరా చూస్తే సాయంత్రం ఇంకా ఫుల్ వర్షం పడుతుందండి. ఇంకేం చేస్తావు చెప్పండి, వెళ్ళలేకపోయాను. సాయంత్రం అయితే ఇంక ఇంట్లో అయితే సింపుల్గా పూజ చేసేసుకున్నాను. ఆ రోజు మార్నింగ్ వచ్చేసి చపాతీ చేసి మట్టికాయనో బెండకాయనో రెండిట్లో ఏదో సంథింగ్ చేసాను, గుర్తులేదు. ఆ చపాతీ ఒకటి మిగిలిండిందనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం వచ్చేసి మా చిన్నోడు carrot halva కావాలి, carrot halva కావాలని అంటారు. నేనేం carrot halva అబ్బా వీడెప్పుడు తిన్నాడు అనుకున్నా. ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడు ఒకసారి చేశాను, అప్పుడు తినలేదు. ఈరోజు నేను ఏమనుకున్నా అంటే ఈ హల్వా అని అడుగుతున్నాడు ఏమనేసి, పోలక్కి నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, అంత ఓపిక లేదు, ఇప్పుడు నేను రేపు చేస్తాను లేను, స్కూల్ నుంచి వచ్చేసరికి చేస్తానంటే లేదు మా నాకు కావాలి అనేసి నాకు చెప్పకుండానే క్యారెట్ తురిమేసుకుంటున్నాడు. తురిమి పెట్టుకున్నాడు అనమాట, చక్కెర తీసి పెట్టుకున్నాడు. ఇంతకుముందు ఎలా చేస్తుండంటే క్యారెట్ తురిమేస్తే చక్కెర వేసేసుకొని బాగా ఇష్టంగా తింటుండే, దాన్ని హల్వా అంటున్నాడు. నేనేమో దీన్ని హల్వా అనుకొని ఇది చేయాలంటే నాకు అంత ఓపిక లేదని చెప్పాను. తర్వాత చూస్తే నేను ఇంక ఇది చేసిన తర్వాత మా నేను ఇది కాదమ్మా నేను అలా వేస్తావు కదా అంటే అవునా సరేలేదు ఒకసారి తిని ట్రై చూసి చూడు బాగుందంటే నెక్స్ట్ టైం ఎక్కువ చేస్తా అని చెప్పేసాను. ఇప్పుడైతే ఒక 4 క్యారెట్లు చిన్నవి తీసుకొని తురిమి పెట్టేస్తే చేస్తున్నాను. వాటిలో వాడు చిన్నోడే 2-3 క్యారెట్లు తురిమేశాడు అనమాట. మంచిగా ఇలా నెయ్యి వేసి బాగా దగ్గరికి మగ్గించుకోవాలి. తర్వాత ఇందులో చక్కెర వేసేసుకొని చక్కెర కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. కావాలి అంటే ఇందులో పాలు చేసి కూడా పాలు యాడ్ చేసి పాలు పోసి చేసుకోవచ్చు. కాకపోతే నేను పాలేం వేయలేదు. ఇలా చేసామంటే మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే బాగుంటుంది. పాలు వేస్తే కొంచెం తొందరగా తినేసి అయిపోగొట్టేసేయాలి. ఇలా చేసి పిల్లలు పెట్టేశాను. అసలు సూపర్ ఉందనేసి బాగా తిన్నారు. మా ఎక్కువ చేయమా ఇంకా కావాలని అడుగుతున్నారు అనమాట. తలా 2 స్పూన్లు ఏదో ప్రసాదం లాగా వచ్చింది కొంచెం. ఇది ఎంత క్యారెట్ వేసినా సరే దగ్గరికి మగ్గేసరికి కొంచెం కూడా కాదనమాట. కావాలంటే ఇందులో చెప్పాను కదా పాలు కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకోవచ్చు. నేను ఏం వేయకుండా నెయ్యి వేసి బాగా మగ్గించేసి చక్కెర వేసి కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాను అంతే. చాలా ఈజీగా సింపుల్గా carrot halva రెడీ అయిపోయింది. మా పిల్లలకి మాత్రం బాగా నచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అంటే ఫ్రైడే రోజు వ్లాగ్ ఇది. ఇప్పుడు చూపించింది బుధవారం, ఇది చూపించే శుక్రవారం. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను రొట్టె తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం మార్కెట్ నుంచి కూరగాయలు ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు ఆకుకూరలే ఫస్ట్ చేసుకోవాలి, తొందరగా పాడైపోతాయి అన్నమాట. ఇంకా ఎలాగో ఆకుకూర చేస్తే నా కూతురు ఇష్టంగానే బాగా తింటుంది ఆకుకూర ఒకటి. ఏ కూరగాయలు సరిగా తినకపోయినా సరే ఆకుకూరలు బాగా తింటుంది. ఆకుకూరల కాంబినేషన్ రొట్టె అయితేనే బాగుంటుంది అనమాట. నేనేమో పిల్లలు తింటారేమో అనేసి 5 రొట్టెలు చేశాను. మా ఆయన కూడా లేడు, ఉదయాన్నే పెళ్ళి ఉందనేసి వేరే ఊరికి వెళ్ళాడు. అక్కడ పూజ కనిపిస్తుందా, ఉదయాన్నే పూజ అయినా చేసుకున్నాను.
మీకు లెఫ్ట్ హ్యాండ్తో కనిపిస్తుంది కదా వీడియోలో, కాకపోతే ఇది ఫ్రంట్ కెమెరా అయ్యి ఇలా కనిపిస్తుంది. నేను 5 రొట్టెలు చేశాను అనమాట. పిల్లలు తలా ఒకటి తింటారు, నలుగురం ఉన్నాం కదా, కావాలంటే ఒకటి తింటారేమోలే మళ్ళీ అనేసి నేనేమో 5 రొట్టెలు చేస్తే పెద్దోడు మాత్రం ఒక రొట్టె తిన్నాడు, చిన్నోడు పాప మాత్రం సరి సగం సగం రొట్టెనే తినేశారనమాట వీళ్ళు. ఇంకా నేను ఒక రొట్టె తినేసి ఇంకొక సగం రొట్టె పాలు వేసుకొని బెల్లం వేసుకొని తిన్నాను అనమాట. ఇంకో రొట్టె రొట్టెన్నర దాకా మిగిలింది, సాయంత్రం మా ఆయన తిన్నాడు అది. ఇంక ఇక్కడ రొట్టె అనేది చేస్తున్నాను. పిల్లలు స్నానాలు చేసేసి రెడీ అవుతూ ఉన్నారనమాట. ఈరోజు చిన్నోడికి స్కూల్ దగ్గర కాదు, స్కూల్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాలి. మ్యాథ్ CW అయిపోయింది మా నాకు కావాలి అంటే నేను పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి వస్తున్నారు మేడం బుక్ ఇచ్చేవాళ్ళు, అదిగోండి వస్తున్నారు, 5 నిమిషాలు 2 నిమిషాలు అని చూస్తే తీరా చూస్తే అరగంట సేపు కూర్చున్నాను అక్కడ బుక్ స్టోర్ దగ్గర, ఆఫీస్ దగ్గర. ఇంకేదేమైనా సరే పోయినాను కదా, ఇంకా మళ్ళీ రిటర్న్ రావడం ఎందుకులే, ఇంటి దగ్గర వెళ్ళినా ఏం పని లేదు, ఇంకెలాగో ఒకదాన్నే కదా అనేసి నేను ఇంకా పోయి మళ్ళీ రావడం ఎందుకు, అదే పనిగా తిరగడం ఎందుకని సరే అర్ధగంట టైం వేస్ట్ అయినా సరే అక్కడే కూర్చొని మరి ఇంకా బుక్స్ వచ్చిన తర్వాత బుక్ కొనుక్కొని వచ్చాను. ఇలా ఉంటుందన్నమాట. మా ఆయన ఉంటే తొందరగా బండి వేసుకొని వెళ్ళేటోడు, మా ఆయన ఈరోజే లేడు. ఆల్రెడీ ముందు రోజే వాడికి క్లాస్ వర్క్ స్టార్ట్ అయింది, సెమ్ 2 క్లాస్ అయితే స్టార్ట్ అయ్యిందంట. ముందు రోజు చెప్పలేదు, నాకు గుర్తులేదు అనేసి ఇంక ఈరోజు చెప్తే సర్లే అనేసి వెయిట్ చేసి మరి బుక్ కొనుక్కొచ్చాను. ఇదిగోండి ఫైనల్గా అయితే తోటకూర ఫ్రై అయింది. ఇంకా రొట్టె అయితే చేస్తూ ఉన్నాను. చాలా రోజులైంది ఈ మధ్య ఆకుకూరలు తెచ్చుకోక. మా ఆయనకు మొన్న మారి మారి చెప్పాను, నాకు ఏదైనా సరే ఆకుకూరలు తీసుకోరా ఒక 2 రకాలని చెప్తే తీరా చూసి ఒక్కటే ఈ తోటకూర ఒకటే తీసుకొచ్చాడు. అవి 2 కట్టలు తెచ్చారు, ఏం బాగాలేదు. అవి 2 కలిపి 20 30 అంట. మామూలుగా అయితే ఆకుకూరలు 10కి 3 కట్టలు 4 కట్టలు ఇస్తారు. ఈ వర్షాల వల్ల ఏమో కానీ కూరగాయలు ఆకుకూరలు అన్నీ రేటు పెరిగిపోయాయి. ఇంకా 2 కట్టలు తెచ్చి అవి ఒలిచేసరికి కొంచెం కూడా కాలేదు, అది ఫ్రై అయిందంటే ఇంకా తక్కువైపోతుంది. ఇంకా తోటకూర చేసి రొట్టె చేశాను. ఇది వచ్చేసి ఇంకో రోజు అనుకుంటా, ఏదో వ్లాగ్ ఇది, ఇంకో రోజు కాదు అదే రోజే నైట్ అనమాట వ్లాగ్ ఇది. ఫ్రైడే రోజు నైట్కు ఇక్కడ ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. ఉదయం వచ్చేసి ఏం చేస్తాను, తోటకూర చేసి రొట్టె చేశాను. మధ్యాహ్నానికి అన్నం వండుకొని టమాటా రైస్ కలుపుకున్నాము. ఇంకా నేను పిల్లలే కదా, మా ఆయన లేరు అనేసి, ఒకవేళ మా ఆయన అంటే క్యారియర్ పెట్టాలా డ్యూటీకి కాబట్టి ఏదో ఒక కర్రీ కానీ పప్పు కానీ చేయాల్సి వస్తుంది. తను లేడనేసి ఇంకా మధ్యాహ్నం టమాటా రైస్ కలిపేసుకొని తినేసాము. నైట్కి ఇక్కడ ఏం చేయాలని ఆలోచిస్తుంటే బొరుగులు ఉన్నాయి ఇంట్లో. ఇంకా టక్కున ఫాస్ట్గా అయిపోయేది ఏది అంటే ఉగ్గాని ఒకటి, ఉప్మా ఒకటి, రెండే అనమాట. ఎక్కువ ఉగ్గాని ప్రిపేర్ చేస్తాను, ఉప్మా సరిగా తినరు పిల్లలు అనేసి. నైట్ డిన్నర్కి ఇక్కడ ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. ఏమీ లేదనుకున్నప్పుడు ఈ బొరుగులు ఉంటే చాలా టక్కున తర్వాత వేసేసుకొని ఉగ్గాని కలిపేసుకొని తినేసేయడము అంతే అనమాట. బొరుగులు సంచి మొన్న తెప్పించుకొని ఒక బకెట్కు దగ్గర దగ్గరగా కారం బొరుగులు కలిపి పెట్టేశాను.
ఇంకా అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ బెండకాయ చేద్దామని ఫ్రిడ్జ్లో ఉన్న బెండకాయలు తీసి పెట్టేసాను. ఇవి కడిగి ఆరబెట్టేసి పెట్టేస్తాను. ఒకవేళ టైం ఉంటే ఇప్పుడే కట్ చేస్తాను, లేదంటే ఉదయాన్నే కట్ చేస్తాను. ఇంకా ఉదయానికి కూడా ముందు రోజు ఆలోచించుకోవాలి. ఆడవాళ్ళ పరిస్థితి ఇలానే ఉంటుంది, రేపు ఏం చేయాలా, ఈ రోజు ఏం చేయాలా, రాత్రికి ఏం చేయాలా, పొద్దున ఏం చేయాలా, ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పసుపు డబ్బాలు పసుపు అయిపోయింది. ఇంకా డబ్బా తీసేసి సింక్లో వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఏవైనా మనం వంటలు చేసేటప్పుడు ఇలా డబ్బాలలో అయిపోయిన వెంటనే అవి కడుగు వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటాయి అన్నమాట. ఈ పసుపు కూడా పట్టించిన పసుపు ఇది, ఇంకా అమ్మ పంపించింది, ఇది అయిపోస్తుంది ఆల్మోస్ట్, ఇది చాలానే ఉండింది. కడపకు పట్టియడము వంటలలోకి పసుపు కొమ్ములదే పట్టిస్తామన్నమాట, ఇదే వాడతాను. అలాగే ఇక్కడ మెంతులు నానబెట్టుకున్నాను నేను ఈరోజు ఉదయం నానబెట్టేసాను అనమాట. ఇవి పట్టించుకొని పెట్టుకోవాలి సాయంత్రం అనేసి, సాయంత్రం ఓపిక లేక ఇంక పట్టించుకోలేదు. నెక్స్ట్ డే ఖచ్చితంగా పట్టించుకుంటాను. ఈ మధ్య వీక్లీ 2 టైమ్స్ అయినా ఖచ్చితంగా మెంతులు పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయాను అనమాట. మెంతులు పెట్టుకుంటే డాండ్రఫ్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, జుట్టు పెరుగుదల కానీ అన్నీ చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఈ మధ్య ఫిక్స్ అయిపోయాను గట్టిగా పెట్టుకోవాలి అని, జుట్టు బాగా ఊడిపోతుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం టమాటా రైస్ చేశాను అనగా అదే కొంచెం ముందు చూడండి, అన్నం కూడా మిగిలింది. ఇంకేం కూర చేస్తావులే అన్నట్టు సింపుల్గా అయిపోయేలా ఉగ్గాని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా వేడి వేడిగా ఉగ్గాని చేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఉగ్గాని కాంబినేషన్ బజ్జీ బాగుంటుంది. నైట్ టైంలో ఏం బజ్జీ చేస్తావులే, ఉగ్గాని చేసేదే ఎక్కువ అనేసి ఉగ్గాని అయితే కలిపేసాను. ఇంక అన్నీ ముందర పెట్టేసుకొని అందరం కూర్చొని తింటా ఉన్నాము. పిల్లలు పెట్టేసి ఫస్ట్ ఇంకా నేను కూడా పిల్లలతో పాటు కూర్చొని తినేస్తాను. ఇంకా మా ఆయన కూడా ఉన్నాడు. తను సాయంత్రం వచ్చేసి ఇంకా పెళ్ళిలో సరిగా తినలేదని రొట్టె ఉంటే రొట్టె తినేసి పడుకున్నాడు, అడ్డం పడుకున్నాడు. వేడి వేడి ఉగ్గాని కొంచెం తిందురా అంటే తర్వాత తినేసాడు అనమాట. అందరికీ పర్ఫెక్ట్ సరిపోయింది ఉగ్గాని వచ్చేసి. కాకపోతే అన్నం మిగిలిందనమాట, ఇంకెవరు అన్నం జోలికి పోలేదు. ఉగ్గాని ఉంటే అన్నం ఎందుకు తింటారు. నా కూతురు ఉగ్గాని తినదు, తను అన్నము నెయ్యి సంథింగ్ ఏమో మామిడికాయ పచ్చడి వేసుకొని తినింది అనుకుంటాను. అదిగోండి మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటా ఉంది చూడండి. వ్లాగ్ వచ్చేసి ఇంత టెన్ చేసేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.